Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి బ్రహ్మముడి. బ్రహ్మముడి సీరియల్లో ట్విస్ట్ ఏంటి, మరి ఈరోజు ఏం జరగబోతుంది, ఈ ఎపిసోడ్లో ఎలాంటి మార్పులు ఉన్నాయో చూడాలంటే వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. ఇక రాజ్ కళ్యాణ్ కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఏంటి కళావతిని తీసుకొచ్చారా, మీరు ఇద్దరే వచ్చారేంటి, కళావతిని ఒప్పించి తీసుకొచ్చారా వాషింగ్కి అని చెప్పేసి డాక్టర్ అడుగుతుంది. లేదు డాక్టర్ అని చెప్పేసి రాజు అంటాడు. ఏంటండి మీరు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు, తన్ను ఒప్పించి తీసుకొచ్చారేమో అని నేను అనుకుంటున్నాను. మీరేంటి ఇలా, మీ తమ్మునికి చెప్పి పంపించాను కదా ఆల్రెడీ, మీ తమ్ముడు చెప్పలేదా తనకి హెల్త్ డేంజర్లో ఉంది, ఇలా అబార్షన్ చేయకపోతే తనకి ఇబ్బంది అవుతుందని మీ తమ్మునికి చెప్పి ఆల్రెడీ పంపించాను, అసలు మీరేంటి ఇలా నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి డాక్టర్ రాజును అడుగుతుంది. కరెక్టే డాక్టర్, కానీ నాకు నా బిడ్డను వదులుకోవడం ఇష్టం లేదు, నాకు నా కూతురు కావాలి అని చెప్పేసి రాజు అంటాడు. ఏంటి రాజు ఇలా మాట్లాడుతున్నావు, అలా అని మీ భార్య ప్రాణాలతోనే ఆడుకుంటారా అని చెప్పేసి డాక్టర్ అయితే అంటుంది. అలా కాదండి, నా వైఫ్ని అయితే పెళ్ళైన దగ్గర నుండి నేను ఎప్పుడూ సంతోషంగా చూడలేదు, కనీసం ఇప్పుడన్నా సంతోషంగా చూడాలని నేను అనుకుంటున్నాను. తను హ్యాపీగా ఉంచడానికి పెళ్ళైన దగ్గర నుండి ఎప్పుడు కన్నీటితోనే తనను చూశాను, కానీ ఇప్పుడు నేను తను బిడ్డను ఇవ్వబోతుందని చెప్పేసి ఎంతో హ్యాపీగా ఉంది. తను తన బిడ్డ మీద ఎన్నో ఆశలు పెంచుకుంది, కానీ ఇప్పుడు తనకి అబార్షన్ అవుతుందంటే తను తట్టుకోలేదు డాక్టర్. మీరు ఎలాగో ఏదో ఒక విధంగా లోకం మీద ఎన్నో దేనికి ఒకదానికి ఒక పరిష్కారం ఉంటుంది కదా, అలాగా మీరు ఏదో ఒక పరిష్కారం చూడండి, దీనికి ఒక మార్గం ఖచ్చితంగా ఉంటుంది, అదేంటో చూడండి ప్లీజ్, మీ చేతిలోనే ఉంటుంది అని చెప్పేసి రాజు అయితే బతిలాడతాడు వాళ్ళ డాక్టర్ని. ఫస్ట్ సంతానం కాబట్టి కళావతి అయితే చాలా హోప్స్ పెట్టుకుంది తన బిడ్డ మీద. కానీ ఈ విషయం నేను చెప్పలేను డాక్టర్, మీరే ఎలాగో అలాగా చేయండి, ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి రాజు అయితే డాక్టర్ని అడుగుతాడు. అసలు ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారేంటి, అసలు మీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ చేసేది అబార్షన్ మాత్రమే, దీంట్లో ఎలాంటి మార్పులు లేవు, కాకపోతే అబార్షన్ తప్ప మనం ఏం చేయలేము, అలా అయితేనే కావ్యని కళావతిని మనం కాపాడగలుగుతాము, లేకపోతే లేదు అని చెప్పేసి అంటారు. ప్లీజ్ డాక్టర్ అని బదిలాడతాడు రాజు అయితే. కానీ డాక్టర్ అయితే అదొకటే మార్గం అని ఖచ్చితంగా చెప్తుంది. ఏంటి మీకేమైనా పిచ్చి పిచ్చిగా ఉందా, తల్లి బిడ్డ చచ్చిపోతారని చెప్తున్నా కూడా వినిపించుకోరేంటి, మీకేం అర్థం కావట్లేదా అని చెప్పేసి డాక్టర్ గట్టిగా అంటుంది. మీకే అర్థం కావట్లేదు, మీరేం చదువుకున్నారు, ఇవాళ రేపు చాలా కనిపెడుతున్నారు, ఆపరేషన్ మొబైల్లో నుండి ఆపరేషన్ చేయడం ఇవన్నీ చూస్తున్నారు, పేషెంట్ని చూడకుండానే పేషెంట్ని చూడకుండానే మొబైల్లోనే పేషెంట్కి ఆపరేషన్ ఇలాంటివి చేస్తున్నారు, మార్స్ పైన ఎన్నో కనిపెడుతున్నారు, ఎన్నో చేస్తున్నారు. కావాలంటే నేను ఆ దేవునితో పోటీ పడైనా కాపాడుకుంటాను, తండ్రిగా నేనే కాపాడుకుంటాను. కాపాడడం చేత కాకపోతే నాకు చేత కావట్లేదని చెప్పండి, అంతేకాని మీరు ఇలా మాట్లాడకండి. అసలు మీరు ఏం చదువుకున్నారు, మీరు చదువుకున్న చదువు కొంచెం కూడా ఒక తల్లిని బిడ్డని కాపాడలేకపోతుంది, అలాంటి చదువులు మీకెందుకు, మీరు ఏదో డూప్లికేట్ సర్టిఫికేట్ తీసుకున్నట్టున్నారు, మీరేం చదువుకోనట్టున్నారు, ప్రాణాన్ని కాపాడని చదువు చదివేనా అసలు, మీరు ఫేక్ సర్టిఫికేట్స్ తోటి ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నారని నాకు అర్థమవుతుంది అన్నాడు. అక్కడ ఉన్న టేబుల్ పైన స్టెథోస్కోప్ అవన్నీ దూరం అనేస్తాడు. చేతితోటి అక్కడిక్కడ అనేస్తాడు. చిందరవందరం చేసిస్తాడు. గట్టి గట్టిగా అరుస్తాడు. అన్నయ్య అన్నయ్య నువ్వు నువ్వు సైలెంట్గా ఉండు, ఆవేశపడకు అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. డాక్టర్ ఉండి రాజుగారు బీ ఇన్ your limits, ఒక యాజ్ ఏ డాక్టర్గా నేను చేసేది చేయగలుగుతాను. మీ బిడ్డని రక్షించాలని నాకు కూడా ఉంటుంది. వాళ్ళని ఇలా చేయాలని నాకెందుకు ఉంటుంది? నేను నా చేతులారా చేయట్లేను కదా. వాళ్ళు తన హెల్త్ని బట్టి చెప్తున్నాను. తనకి ప్రెగ్నెంట్ మోయే తను తను తొమ్మిది నెలలు గర్భసంచిని మోయలేదు, అందుకని ఇలా చెప్తున్నాను. లేకపోతే నేను వాళ్ళని కాపాడేదాన్ని అయితే నేను కాపాడేదాన్ని ఖచ్చితంగా. ఇలా చేయడం నాకు కూడా ఎందుకు ఉంటుంది అని చెప్పేసి డాక్టర్ అంటుంది. ఏ ఆగని ఆవేశపడకు అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. ఇక రాజు అయితే ఆగురా, అసలు వీళ్ళు డాక్టర్స్ చేసింది ఎందుకు? ఒక డాక్టర్ డాక్టర్గా ఒక తల్లి పిల్లల్ని కాపాడకపోతే వీళ్ళు చేసిన చదువు ఎందుకు? నాకు తెలిసి ఈమె ఫేక్ సర్టిఫికేట్స్ తోటి ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నట్టుంది, అందుకని ఇలా ఒక తల్లి పిల్లల్ని కాపాడలేకపోయే డాక్టరు, అసలు ఈ డాక్టర్స్ ఉండడం కూడా వేస్ట్ అని చెప్పేసి రాజు అయితే చాలా ఫీల్ అవుతాడు. తను చాలా బాధ తను చాలా తను చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే సారీ డాక్టర్ సారీ, మా అన్నయ్య కొంచెం ఆవేశంలో ఉన్నాడని చెప్పేసి కళ్యాణ్ అలా చెప్తూ ఉంటాడు. It's okay అని చెప్పేసి డాక్టర్ అంటుంది. అలా కాదు రాజుగారు, కాపాడాల్సింది be quiet please, as a డాక్టర్గా నేను చెప్పేది వినండి. నేను వాళ్ళని కాపాడాలని ఏదో ఒక మార్గం ఉంటే కాపాడేదాన్ని, అలాంటి మార్గాలే లేకపోతే నేను ఎలా కాపాడగలుగుతాను రాజుగారు, మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి డాక్టర్ అంటుంది. ఇక రాజు అక్కడ నుంచి చెప్పేసి అలా మా బయటకు వెళ్ళిపోతాడు. కళ్యాణ్ కూడా బయటకు వచ్చేస్తాడు. సారీ డాక్టర్ అని చెప్పేసి కళ్యాణ్ బయటకు వస్తాడు. ఏంటన్నయ్య నువ్వేంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు, డాక్టర్ పైన సీరియస్ అయితే ఏమొస్తుంది అని చెప్పేసి కళ్యాణ్ రాజును అడుగుతాడు. నా బిడ్డను కాపాడలేకపోతున్న డాక్టర్ తను ఒక డాక్టరా అని చెప్పేసి మళ్ళీ అంటాడు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారన్నయ్య, వాళ్ళ చేతిలో లేనిది, అయినా వదినకి ఇలా కావడానికి మన చేతిలో ఏముంది అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే రాజు అయితే కాల్ చేస్తాడు. వాళ్ళ తమ్ముడు కూడా ఒక డాక్టర్ ఉంటాడు. అలా కాల్ చేసి హలో చెప్పి, హలో అన్నయ్య బాగున్నావా, వదిన ప్రెగ్నెంట్ అని నాకు ఎందుకు చెప్పలేదు, ఎన్ని రోజులు ఎందుకు దాచేసావు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు అంటాడు. అది కాదురా, అసలు పుట్టబోయే బిడ్డ గురించి అయితే నేను పార్టీ ఇచ్చేటోడిని, అసలు బిడ్డ పుడుతుందో లేదో కూడా నమ్మకం లేకుండా చెప్తున్నారు, నేను ఎలా పార్టీ ఇవ్వగలను అని చెప్పేసి రాజు అంటాడు. ఏమైంది అన్నయ్య, అసలు ఏం జరిగింది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు డాక్టర్ తమ్ముడు కాల్లో అంటాడు. ఇలా మనం ఎలా అయినా చేసి ఇలా కళావతికి అయితే ప్రెగ్నెంట్ గర్భసంచి అన్నది చిన్నగా ఉంది, తను మోయలేదు, క్యారీ చేయలేదు అని చెప్పేసి డాక్టర్ అంటుంది. కానీ మనం ఎలాగైనా సరే నీ డాక్టర్ నాలెడ్జ్ని యూజ్ చేసుకొని మీ మీ వదినను నా బిడ్డను కాపాడాలి, ఎలా అయినా నువ్వే ఏదో ఒకటి చేసి, ఏదో ఒకటి కాదు ఎలా అయినా సరే నా బిడ్డను కాపాడాలి అని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని రిక్వెస్ట్ చేస్తాడు. అది కాదన్నయ్య నేను చెప్పేది విను అని చెప్పేసి అంటాడు. నువ్వేం చెప్పినా నేను వినను, అది అంతేగా, నువ్వైతే ఏదో ఒకటి డిసైడ్ అవ్వని చెప్పేసి వాళ్ళ ఫోన్ కట్ చేయడం జరుగుతుంది. ఇలా ఫీల్ అవ్వుకుంటూ వీళ్ళు బయటకు వస్తారు. కళ్యాణ్ రాజ్ అయితే కారులో ఇంటికి బయలుదేరుతారు. ఇక్కడ ఇంటికి వచ్చేసరికి ఇక స్వప్న అయితే బిడ్డను ఉయ్యాల్లో పడుకోబెడుతుంది. రాహుల్ అయితే బయట నుండి టవల్ వేసుకుని భుజం పైన అలసిపోయినట్లుగా లోపలికి వస్తాడు. ఏంటి వీడు ఇలా ఉన్నాడేంటి, అలసిపోయినట్లు వస్తున్నాడు అని చెప్పేసి ఆలోచిస్తుంది స్వప్న. అడుగుతుంది, ఏంటి రాహుల్ ఇలా ఉన్నావేంటి, ఈ అవతారం ఏంటి, ఈ టవల్ ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. ఇక పనికి పనికి వెళ్ళి వచ్చిన వాడు ఎలా ఉంటాడు అని చెప్పేసి రాహుల్ అంటాడు. పనికి వెళ్ళడం ఏంటి, ఇక్కడ ఏం పనికి వెళ్ళావు నువ్వు చెప్పింది ఏం నిజం కాకుండా, నిజం చెప్తే నమ్మరు, అబద్ధం చెప్తే నమ్మరు, మీ జనాలతో వచ్చింది ఇదే బాధ అని చెప్పేసి రాహుల్ అంటాడు. ఎప్పుడు లేని ఇలా నిజం చెప్పేసి ఎలా నమ్ముతారు, అసలు ఎక్కడికి వెళ్ళావు రాహుల్, ఏంటి అవతారం అని అడుగుతుంది. ఏం లేదు, బయటికి అలా నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడ కనిపించిన షావుకారి అయితే మూటలు మోస్తే వెయ్యి రూపాయలు ఇస్తాను అని చెప్పేసి అంటాడు. ఆ వెయ్యి రూపాయలు మూటలు మోస్తే వెయ్యి రూపాయలు ఇస్తాను అని చెప్పేసి అన్నాడు. అందుకని ఆ మూటలు మోసి వెయ్యి రూపాయలు తీసుకుని వచ్చాను. ఇదిగో స్వప్న వెయ్యి రూపాయలు, ఈరోజు కూలీ అయితే వెయ్యి రూపాయలు, ఇవి నీ దగ్గరనే ఉంచుకో అని చెప్పేసి స్వప్నకి ఆ వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అని ఏంటి రాహుల్ నువ్వు పని చేస్తున్నావా, ఇది నిజమా అని చెప్పేసి స్వప్న అంటుంది. స్వప్న అయితే చాలా బాధపడుతుంది. తను తన భర్త అయితే ఇలా ఏంటి ఇలా చేస్తున్నాడు, వీడు చేసేది నిజమా అబద్ధమా, మళ్ళీ ఏదైనా డ్రామా చేస్తున్నాడా అని ఆలోచిస్తుంది. కానీ ఒక విధంగా వాళ్ళ భర్త గురించి బాధపడుతుంది. ఈ వెయ్యి రూపాయల కోసం ఇంత కష్టపడ్డాడా అని చెప్పేసి బాధపడుతుంది. ఇక అలా అయితే వీళ్ళది అయిపోతుంది. మిగతా వాళ్ళంతా హాల్లోకి వస్తారు. హాల్లోకి వచ్చి ఆ కళావతి అయితే హ్యాపీగా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉండగా రాజు కళ్యాణ్ అయితే బయట నుండి సాడ్గా వస్తారు. ఏంటి రాజు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు, ఆఫీస్లో అర్జెంట్ కాల్ ఉంది, అర్జెంట్ మీటింగ్ ఉంది, ఫైల్ ఒకటి అర్జెంటుగా పెండింగ్లో ఉందంట, అది కొంచెం వెళ్ళి చూడురా, అసలు అది కొంచెం నేనే వెళ్దును కానీ నాకు కావట్లేదు, నువ్వు వెళ్ళు, ఎలాగైనా సరే వెళ్ళి అదేంటో చూడు అని చెప్పేసి రాజ్ని వాళ్ళ డాడీ చెప్పడం జరుగుతుంది. లేదు డాడీ నేను కొంచెం టైర్డ్గా ఉన్నాను, నాకు వెళ్ళే మూడ్ లేదు, నేను తర్వాత వెళ్తాను ఎప్పుడైనా అని చెప్పేసి రాజు అంటాడు. ఏంట్రా అర్జెంట్ అని చెప్తున్నా కూడా అర్థం చేసుకోకుండా అలా మాట్లాడుతున్నావేంటి, ఒకప్పుడు నిద్రపోకుండా అన్నం తినకుండా.
ఒకప్పుడు నిద్రపోకుండా అన్నం తినకుండా వెళ్ళేవాడివి, ఆఫీసు అర్జెంట్ పని ఉందని చెప్తే ఇప్పుడేంటి ఇలా అంటున్నావు, అది చాలా అర్జెంట్ అంట, వెళ్ళు ఫస్ట్ అని చెప్పేసి వాళ్ళ నాన్న అంటాడు. నువ్వు ఇలా నిర్లక్ష్యం చేస్తే అక్కడ చాలామంది అప్ప చాలామంది ప్రాబ్లంలో పడతారు ఏంట్రా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ బామ్మ అనడం కూడా జరుగుతుంది. నేను వెళ్ళనని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా, నేను వెళ్ళ నాకు వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి వాళ్ళ నాన్న మీద గట్టిగా అరుస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. అసలు రాజుకి ఏమైంది ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి కావ్య కూడా షాక్ అవుతుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ నాన్న మీద అలా అరిచేసరికి ఏం జరిగింది అసలు అన్నట్టుగా షాక్ అయిపోతుంది. ఇక రాజు అయితే అలా మాట్లాడేసి పైకి వెళ్ళిపోతాడు. మరి ప్రోమో చూస్తే ఇక రాజు అయితే ఫోన్ చేస్తూ మాట్లాడుతుంటాడు. ఏంటి ఏం చేయాలి, ఇంకా ఎలాంటి మార్గాలు చూడాలి అని చెప్పేసి, ఎలాగైనా సరే నేను నా తల్లి ఎలాగైనా సరే నేను కళావతిని బిడ్డను కాపాడుకుంటాను అని చెప్పేసి అంటాడు. అది విన్న కళావతి తను రాజు బయట మా లోపల అనుకోకుండా బయటకే మాట్లాడేస్తాడు. కళావతి అది వింటుంది. ఏంటండి అని చెప్పేసి షాక్ అవుతుంది. నువ్వు విన్నావా అని చెప్పేసి రాజు అడుగుతాడు. లేదు, అసలు ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పేసి కళావతి అంటుంది. నాకు అంతా అర్థమైంది, నాకు అంతా తెలుసు అని కావ్య అంటుంది. నీకేం తెలుసు అని అంటాడు. నీకేం తెలుసు అని రాజు అంటాడు. నేను కా బయట కవి గారిని అడిగాను, కవి గారు అంతా చెప్పారు నాకు అని చెప్పేసి రాజుతో అంటుంది కావ్య. అలా అనేసరికి రాజు అయితే షాక్ అవుతాడు. ఒకవేళ కళావతికి ప్రెగ్నెన్సీ విషయం గురించి ఇలా అబార్షన్ గురించి తెలిసి ఉంటుందా అని చెప్పేసి షాక్ అవుతాడు. మరి ఈ ప్రోమో ట్విస్టులు ఇవన్నీ ఏంటో చూడాలంటే మండే రోజు వీడియో కోసం వెయిట్ చేద్దాం. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.